What is forex trading? అసలు ఫారెక్స్ ట్రేడింగ్ అంటే ఏంటి అనేది మనం చూద్దాం. ఫారెక్స్ ట్రేడింగ్ అనేది ఒక కరెన్సీ మార్కెట్. ఇది దేశంలోనే చాలా పెద్ద ట్రేడింగ్ మార్కెట్. ఇందులో ఉన్న కరెన్సీ రేట్స్ ఎవ్రీ సెకండ్కి చేంజ్ అవుతూ ఉంటాయి వాటి రేట్స్. ఫారెక్స్ ట్రేడింగ్లో ఒక్క సింగిల్ డేలోనే six point six trillion dollars trade అవుతాయి. మామూలుగా ఉన్న మార్కెట్స్ ఈ త్రీ మార్కెట్స్, ఇందులో ఫారెక్స్ మార్కెట్ చాలా పెద్ద మార్కెట్. ఈవెన్ దేశంలోనే అతిపెద్ద స్టాక్ మార్కెట్ ఏదంటే అమెరికన్ మార్కెట్ చాలా పెద్దది. అమెరికా మార్కెట్ చాలా పెద్దది. అందులో మ్యాక్సిమం పర్ మంత్కి అయ్యే ట్రేడ్ ఎంత అంటే ఐదు వందల యాభై మూడు బిలియన్ డాలర్లు వరకు ట్రేడ్ అవుతుంది. కానీ ఫారెక్స్ మార్కెట్లో వన్ డేలోనే సిక్స్ పాయింట్ సిక్స్ ట్రిలియన్ అంటే చాలా ఎక్కువ ట్రిలియన్ డాలర్స్ ట్రేడ్ అవుతాయి. ఈ ఫారెక్స్ మార్కెట్ మొత్తాన్ని కంట్రోల్ చేసేది గవర్నమెంట్ వదిలే న్యూస్ల వల్ల, బ్యాంక్స్ వల్ల, ఫోరెక్స్ బ్రోకర్స్ వల్ల, బై చేయడం వల్ల, సెల్లింగ్ చేయడం వల్ల. ఇప్పుడు ట్రేడర్స్ ఉంటారు, బై చేస్తారు, సెల్లింగ్ చేస్తూ ఉంటారు. అందువల్ల దాని రేట్స్ ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి. ఈ మార్కెట్ ఏంటంటే ఈ మార్కెట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్లో ఉంటుంది. మనం ట్వంటీ ఫోర్ అవర్స్ కావాలంటే ట్రేడ్ చేసుకోవచ్చు దీన్ని. మన ఇండియన్ టైం ప్రకారం మండే టూ థర్టీ ఏఎంకి స్టార్ట్ అయ్యిద్ది. టూ థర్టీ ఏఎంకి స్టార్ట్ అయ్యిద్ది. ఇది మండే టూ థర్టీ ఏఎంకి స్టార్ట్ అయితే సాటర్డే మార్నింగ్ టూ థర్టీ ఏఎంకి క్లోజ్ అయ్యిద్ది. అంటే weekly seven days, five days twenty four hours run అవుతూనే ఉంటుంది. దీనికి హాలిడేస్ ఎప్పుడంటే సాటర్డే, సండే, వీకెండ్ మాత్రం హాలిడే. ఈ ఫారెక్స్ ట్రేడింగ్కి హాలిడేస్ ఎలా ఉంటాయంటే ఇంటర్నేషనల్ హాలిడేస్ ఇంటర్నేషనల్ హాలిడేస్ వల్లే వీటికి హాలిడేస్ వస్తాయి. ఇంటర్నేషనల్ హాలిడేస్ అంటే లైక్ న్యూ ఇయర్ ఉంది, క్రిస్మస్ ఉంది, ఇవి ఇంటర్నేషనల్ హాలిడేస్ కదా, పెద్దవి, ప్రతి కంట్రీకి ఇవి హాలిడేసే కాబట్టి. ఇంకోటి ఆ కల్చరల్ నేషనల్ డేస్ ఉంటాయి కదా, అంటే ప్రతి దేశానికి ఒక రిపబ్లిక్ డే అని, ఇండిపెండెన్స్ డే అని, లేబర్స్ డే అని ఉంటాయి. ఆ హాలిడేస్ కూడా వీటికి వర్క్ అవుతాయి. ఇందులో అసలు ఈ ఫారెక్స్ ట్రేడింగ్ని మనం ట్రేడ్ చేయాలంటే కొన్ని స్కిల్స్ అనేవి ఉండాలి. ఫస్ట్ ట్రేడింగ్ చేయాలంటే, అసలు ఈ ఫారెక్స్ ట్రేడింగ్ చేయాలంటే ముందు మనకు తెలిసింది technical analysis and fundamental analysis, ఇంకా స్ట్రాటజీ, థింకింగ్ అండ్ ప్లానింగ్. ఈ ప్లానింగ్ లేకుండా మనం ఏం చేయలేం కాబట్టి సో ఈ ఫోర్ మెయిన్ ఇంపార్టెంట్ ఈ ఫారెక్స్ ట్రేడింగ్కి. ఫారెక్స్ ట్రేడింగ్లో ఒక్కసారి మనం బై చే ఒక్కసారి మనం బై చేయొచ్చు అండ్ అలాగే సేల్ కూడా చేయొచ్చు. ఒకేసారి బై చేయొచ్చు, ఒకేసారి సేల్ చేయొచ్చు. ఆ మార్కెట్ మూమెంట్ని బట్టి మనం సేల్ చేసుకోవచ్చు, బై చేసుకోవచ్చు, ఎట్ ఏ టైం చేసుకోవచ్చు మనం ఒకేసారి. అడ్వాంటేజెస్ వచ్చి దీని అడ్వాంటేజెస్ అండ్ డిసడ్వాంటేజెస్ గురించి మాట్లాడుకుందాం. అడ్వాంటేజెస్ ఏంటంటే ఇందులో హై లిక్విడ్ మార్కెట్, చాలా వాల్యూమ్ ఎక్కువ ఉంటుంది కదా ఇందులో, అంటే ఎక్కువ మంది ట్రేడ్ చేస్తారు. సో ఎక్కువ మనీ ఇందులో ట్రేడ్ అవుతూ ఉంటుంది. సో అది హై లిక్విడ్ మార్కెట్. ఇంకా దీని లీవరేజ్ కూడా ఎక్కువ, చాలా ఎక్కువ. దీనిలో లో ట్రాన్సాక్షన్ ఫీ, పెద్ద ప్రతి బ్రోకరు పెద్ద ఎక్కువ ఛార్జెస్ అనేది చేయరు, తీసుకోరు. ఇంకోటి wide trading options. Wide trading options ఏంటంటే ఎన్ని పెయిర్స్ అయినా సరే మనం ఒకేసారి ట్రేడ్ చేసుకోవచ్చు మన అకౌంట్లో క్యాపిటల్ని బట్టి. అలాగే మనం వేసే బై సేలు అవి అవి అసలు ఎలా ఉంది మార్కెట్ అనేది చూసుకొని బై సేల్ చేసుకోవాలి. ఇంకోటి high returns in short period, తక్కువ టైంలోనే మనకి ఎక్కువ సంపాదించుకోవచ్చు ఈ ఫారెక్స్ ట్రేడింగ్లో. డిసడ్వాంటేజెస్ ఏంటంటే ఈ ఈ ట్రేడింగ్లో మనం ప్రైజింగ్ని ప్రొటెక్ట్ చేయలేం. ఎప్పుడంటే న్యూసెస్ న్యూస్ ఉన్నప్పుడు మనం దీన్ని అసలు ప్రొటెక్ట్ చేయలేం. ఒకసారి మనం ఇది మనం చూ చూడొచ్చు, ఇంటర్ఫేస్లో మనకి సిగ్నల్ అప్ చూపిస్తుంది అనుకోండి, అది డౌన్కి వెళ్ళొచ్చు, డౌన్కి వెళ్ళేది అప్కి వెళ్ళొచ్చు, అలాగా రివర్స్ అయిపోతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇంకో డిసడ్వాంటేజ్ ఏంటంటే రిస్క్. దీంట్లో రిస్క్ మేనేజ్మెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. మనం జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి రిస్క్ అనేది. ఎందులో ఉండదు చెప్పండి, రిస్క్ చేసే ప్రతి పనిలో ఉంటుంది కదా, అలాగే ఇందులో కూడా. ఇంకోటి ఇది హై లిక్విడ్ మాట్లాడు హై లిక్విడ్ మార్కెట్ మాట్లాడుకున్నాం. ఇంకా ఎమోషన్స్ ఎమోషన్స్ మనం ఎంత కంట్రోల్ చేసుకుంటే అంత బెటర్. ఇంకోటి ఏంటంటే రివెంజ్ ట్రేడ్స్ అని మాత్రం ఎప్పుడు చేయకూడదు. అది ప్రతి ట్రేడ్ స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేయాల్సిందే, లేకపోతే చాలా తలనొప్పి, ఒక్కోసారి అకౌంట్ మొత్తం ట్రేడ్ అయిపోద్ది. ఇంకోటి ఏంటంటే ఇది న్యూట్రల్ అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్. ఈ మార్కెట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండటం వల్ల మనం ఎక్కువ చేయాలనిపిస్తుంది, ఎక్కువ పోగొట్టుకుంటాం దానివల్ల. సో దానికి లిమిటేషన్స్ ఉంటాయి కదా, దీనికి కూడా ఒక లిమిటేషన్ లిమిట్ అనేది పెట్టుకొని ట్రేడ్ చేయాలి టైంకి. ఇంకా ఈ వాలటాలిటీ, ఈ high volatility depends on news. అసలు ఈ వాలటాలిటీ అంటే ఏంటి, అసలు ఈ వాలటాలిటీ ఎలా పెరుగుతుంది, ఎలా తగ్గుతుంది, ఈ వాలటాలిటీ దేని మీద డిపెండ్ అయి ఉంటుంది, ఈ వాలటాలిటీ కంప్లీట్గా డిపెండ్ అయి ఉండేది న్యూస్ మీద. అసలు ఈ న్యూస్ అనేది ఏంటి, ఈ న్యూస్ని ఎలా చూడాలి, ఈ ట్రేడింగ్ ఈ ఫారెక్స్ ట్రేడింగ్కి సపరేట్గా కొన్ని వెబ్సైట్స్ ఉంటాయి చాలా. ప్రతి ఒక్కళ్ళు ప్రతి వెబ్సైట్ వాళ్ళు మనకి ఎకనామిక్ క్యాలెండర్ అనేది షేర్ చేస్తాడు. ఇన్వెస్టింగ్ డాట్ కామ్ వాడు ఉన్నాడు, వాడు ఇస్తాడు. డైలీ ఎఫెక్ట్స్ ఉన్నాడు, వాడు ఇస్తాడు. ఇంకా ఫోరెక్స్ ఫ్యాక్టరీ ఉంది. ఈ వెబ్సైట్స్ అన్నీ మనకి ప్రొవైడ్ చేస్తాయి ఎకనామిక్ క్యాలెండర్. అంతెందుకు మనం బ్రోకర్లే మనకి ఎకనామిక్ క్యాలెండర్ ప్రొవైడ్ చేస్తారు. సో ఆ ఎకనామిక్ క్యాలెండర్లో రోజు మనం చెక్ చేసుకోవచ్చు, అసలు ఏ న్యూస్ ఉంది, ఏ కంట్రీ వాలటిలిటీ ఉంది, ఏ మీటింగ్స్ ఉన్నాయా, లేకపోతే జీడిపియా, సంథింగ్ న్యూసెస్ ఉంటాయి. ఆ న్యూసెస్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఆ న్యూసెస్ ఎలా ఉంటాయంటే the most important newses forex మార్కెట్లో అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఒకటి, గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్, దీన్నే జీడిపి అంటారు. ఇది ప్రతి కంట్రీ ప్రతి కంట్రీకి ఉంటుంది జీడిపి అనేది. ఇంకా C P I, consumer price index, overnight interest rate ఒకటి, ఇంకా ఎన్ఎఫ్పి. ఇప్పుడు మనం మాట్లాడుకునేవన్నీ యుఎస్కి సంబంధించి అమెరికన్ మార్కెట్కే ఎక్కువ ఎక్కువ ఉంటుంది. ఈ ఈ అన్ని కంట్రీస్ కన్నా అమెరికా వాల్ట అమెరికన్ సెషన్ స్టార్ట్ అయినప్పుడు ఈ వాలటాలిటీ పీక్స్లో ఉంటుంది. అది పైకి వెళ్తుందో తెలియదు, కిందకి వెళ్తుందో తెలియదు. కానీ ఒక్కసారి మనం దాన్ని కరెక్ట్గా అనాలిసిస్ చేయగలిగితే దానికి మించిన మంచి సెషన్ ఇంకోటి లేదు ట్రేడ్ చేయడానికి. ఇంకోటి ఇందులో మనకి పెట్రోలియం పెట్రోలియం ఎక్స్పోర్టింగ్ కంట్రీస్ ఉంటాయి, ఆ న్యూస్ ఒకటి ఉంటుంది. రిలేటివ్ రీటైల్ సేల్స్ ఉంటాయి. ఈ పెట్రోలియం ఎక్స్పోర్టింగ్ కంట్రీస్ అంటే మనం ఇందులో వచ్చేసరికి క్రూడ్ ఆయిల్, బ్రెంట్ ఆయిల్ వీటికి సంబంధించి ఉంటాయి. ఇంకా F O M C, federal open market committee, ఈ ఇది కూడా మంత్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ ఉంటుంది ఈ మీటింగ్ అనేది. దానివల్ల కూడా మనకి మంచి మార్కెట్ లాభాలు తెచ్చిపెడుతుంది న్యూస్లో ట్రేడ్ చేస్తే. కాకపోతే రిస్క్ అని చెప్పాలి. ఇంకా how many pairs in forex market? Forex coming to the pairs in forex, ఈ ఫారెక్స్ మార్కెట్లో మొత్తం one twenty eight pairs list అయి ఉన్నాయి. కానీ మనం ఏ బ్రోకర్ అయితే యూస్ చేస్తామో వాడు up to seventy five currencies వరకు మనకి పేర్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఆక్టాఫెక్స్ అనే కంపెనీ ఉంది, అందులో ఒక సెవెంటీ ఫోర్ కరెన్సీస్ వాడు ఆఫర్ చేస్తున్నాడు. అవి కాకుండా ప్లస్ మనకి ఇండెక్స్లు ఉంటాయి. ఇండెక్స్లు అంటే A U S two hundred, U S thirty, S P X five hundred, N A S hundred, U K hundred. ఇవి ఇంకా క్రిప్టోస్ ఉన్నాయి, క్రిప్టో కరెన్సీస్ ఉన్నాయి. క్రిప్టో కరెన్సీస్ కూడా ఆఫర్ చేస్తున్నారు ఈ మధ్య అందులో. అలాగే ఎంటీ ఫైవ్ సెవెన్ మేజర్ పేర్సే మెయిన్ ఫోరెక్స్కి పిల్లర్స్ అనమాట. దీంతోపాటు గోల్డ్ పేర్ ఉంటుంది, అది బాగానే ట్రేడ్ చేస్తారు. కాకపోతే మనకి ఎక్కువ ట్రేడ్ చేసేది యూఆర్ యూఎస్డి. ఇది ట్రేడింగ్లోనే కాదు, ఫిజికల్గా కూడా బయట కరెన్సీలు కూడా ఎక్స్చేంజ్ జరిగేది ఇవే ఎక్కువ. ఎక్కువ యూరోప్ జోన్లో వాళ్ళు ట్రావెల్ చేస్తారు.